నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం జోగులాంబ గద్వాల జిల్లా రాజోల్ మండలం రాజోల్ గ్రామానికి వచ్చినామండి. రైతు షాలు గారు మొత్తం 25 ఎకరాల వ్యవసాయదారుడు. పత్తి ఎంత వేసినావు?
10 ఎకరాలు వేసిన సార్.
10 ఎకరాలు పత్తి వేయడం వల్ల పేనుబంకకు కానీ telladoma pachadoma కానీ మనం రైతులకు చెప్పే విధానంలో విఖ్యాత ఒకటే అన్ని రకాల పెస్టులకు పనిచేయడం వల్ల ఇది 3 ఎకరాల. నేను ఇంత ముందుకే ఎప్పుడు కొట్టినావు ఇది?
ఇది కొట్టలేక మొన్న అక్కడ 5 ఎకరాలు కొట్టినాను.
అక్కడ 5 ఎకరాలు కొట్టినావు. అక్కడ 5 ఎకరాలకు ఎన్ని బుడ్లు కొట్టినావు?
ఇప్పుడు ఇది మళ్ళీ 5 బుడ్లు కొట్టినా.
5 బుడ్లు కొట్టినావా? 5 ఎకరాలకు 5 బుడ్లు కొట్టినావు. ఎన్ని పంపులు కొట్టినావు మామూలు అక్కడ?
ఇంకా ఎకరాకి 5 పంపులు లెక్క 25 పంపులు.
ఎకరాకు 5 పంపులు లెక్కన 5 బుడ్లు కొట్టేసినావు. ఓకే, మొత్తం ఎన్ని ఎకరాలు విస్తీర్ణం చేస్తున్నావు పత్తి?
నేను 10 ఎకరాలు చేస్తున్నా.
మీరు ఎన్ని క్వింటాల దిగుబడి తీస్తుంటారు మామూలుగా అయితే?
అంటే నిరుడు అయితే బాగా 15 క్వింటాల దాకా వచ్చింది. ఈ సంవత్సరం ఇంకా ఏం చెప్పలేము.
15 క్వింటాల దాకా వచ్చింది. ఇంకా చెప్పాలి, ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి. ఎన్ని రోజులు అయింది మొక్క పెట్టి ఇప్పుడు ఇది?
ఎర్ర పురుగు ఇది 45 రోజులు ఉంటుంది.
45 రోజుల మొక్క. ఓకే, 45 రోజుల మొక్కకు ఎన్నిసార్లు స్ప్రే చేసినావు?
ఇది ఒకసారి ఫస్ట్ అది వారాయం చేసినాను. ఇప్పుడు ఈరోజు ఇది ఇంతకుముందు నవక్రాను స్టాప్ ఒకసారి కొట్టినా, ఇది మూడోసారి.
ఫస్ట్లో కొట్టినట్టున్నావు, తర్వాత వారాయి కొట్టినావు,
అది వారాయి కొట్టినాక బాగా మొక్కలు బాగా హైట్ వచ్చింది.
మంచిగా వచ్చింది. ఓకే, దాని తర్వాత మళ్ళీ విఖ్యాత కొడుతున్నావు.
మళ్ళీ ఇది ఈరోజు ఇది కొడుతుంది. ఈరోజు
ఓకే, దీని ఇంత ముందుకు కొట్టినాక ఇప్పుడు దగ్గర ఎంత మధ్యలో తేడా వచ్చింది?
వారం
వారం తేడాలా నువ్వు విఖ్యాత తెచ్చుకొని కొడుతున్నావు.
కొడుతున్నా.
అదే ఎట్లా అనిపించింది ఇది నువ్వు కొడుతుంటే? అంటే మామూలు బయట మంచి ఘాటు ఉంది.
బాగుంది, ఘాటు ఉంది బాగా, మందు బాగుంది.
అంటే విఖ్యాత అనేది వచ్చేసి ఆయిల్ మందు అండి. ఆయిల్ మందులో కషాయాలు కూడా కలుస్తాయి. కషాయాలు కలవడం వల్ల ఘాటు ఎక్కువ ఉంటుంది, నీకు ఘాటు ఎక్కువ ఉంటుంది.
ఘాటు ఎక్కువ ఉంది.
ఆ ఘాటు ఉండడం వల్ల నీకు దోమ కానీ nalli కానీ పేనుబంక కానీ త్రిప్స్ మైట్స్ అన్ని రకాలు అవుతాయి. ఇది ఒక్క విఖ్యాత కొట్టడం వల్ల గ్రోతింగ్తో సహా అన్ని రకాల పెస్టులు దీన్ని కంట్రోల్ అవుతాయి. అక్కడ 5 ఎకరాలు కొట్టి ఎన్ని రోజులు అయింది?
అక్కడ కొట్టి 3 రోజులు అయింది సార్. ఆదివారం కొట్టిన,
అదే 3 రోజులు కొట్టి దాన్ని చూసి ఇక్కడ వచ్చి ఇక్కడ ఇప్పుడు ఈ రోజు ఇక్కడ కొడుతున్నామండి.
ఇక్కడ కొట్టిన మళ్ళీ ఈరోజు కొడుతున్నా.
ఇది రైతు వచ్చేసి విఖ్యాతు అక్కడ 5 ఎకరాలకు మొత్తం 10 ఎకరాల పత్తి సాగు విస్తీర్ణంలో 45 రోజుల తోట ఇది. 45 రోజుల తోటకు విఖ్యాత అక్కడ 5 ఎకరాలకు కొట్టి తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చి ఇది బిట్టు 4 ఎకరాల ఇది 3 ఎకరాలు.
ఇది 3 ఎకరాలు.
ఈ 3 ఎకరాలకు 3 డబ్బాలు, ఈ 3 డబ్బాలు 3 ఎకరాలకు విఖ్యాత కొట్టడం వల్ల అంటే ఘాటు ఉంది మనదని చెప్తున్నాడు. ఇది కొట్టడం వల్ల పేనుబంక, nalli, త్రిప్స్, మైట్స్ అన్ని రకాల పెస్ట్ అండి. ఒక పురుగు తప్ప growthing కూడా ఇందులో ఉంటుంది. రైతుకు తక్కువ పెట్టుబడి చేసుకోవచ్చు అన్నట్టు. ప్రతిసారి 4-5 మందులు తెచ్చి కొట్టే బదులు ఒకటే డబ్బా రైతు కొట్టడం వల్ల తక్కువ పెట్టుబడి జరుగుతుంది, నీకు మంచి రిజల్ట్ రావడం జరుగుతుందండి.